ఏ ఆగమైతుంటే తెలంగాణ తమ్మి బరాబర్ వస్తడి రామన్నా, ఏ భయమేందిర మన గుండెల్లోనా, బాజాప్త తెచ్చినాము తెలంగాణ. ఏ లాఠీ తూ
ఆదిలాబాద్ పర్యటనకు వెళ్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి మార్గమధ్యలో ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లిలో, నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లిలో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికిన బీఆర్ఎస్ శ్రేణులు.
తమ్మి బరాబర్ వస్తడి రామన్నా, ఏ భయమేందిర మన గుండెల్లోనా, బాజాప్త తెచ్చినాము తెలంగాణ. ఏ లాఠీ తూటాలకు ఎదురెళ్ళిన మనమే ఈ కేసులకు నిందలకు భయపడతామా? చెరబెడుతుంటే మన తలనే వంచుతమా, ఎత్తిన గులాబీ జెండనే దించుతమా? బరాబర్ బాజాప్తా జై తెలంగాణ. ఏ ఆగమైతుంటే తెలంగాణ తమ్మి బరాబర్ వస్తడి రామన్నా, ఏ భయమేందిర మన గుండెల్లోనా, బాజాప్త తెచ్చినాము తెలంగాణ. ఏ లాఠీ తూటాలకు ఎదురెళ్ళిన మనమే ఈ కేసులకు నిందలకు భయపడతామా? చెరబెడుతుంటే మన తలనే వంచుతమా, ఎత్తిన గులాబీ జెండనే దించుతమా? బరాబర్ బాజాప్తా జై తెలంగాణ.